హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to cooking tasty recipe channel. ఈరోజు మన ఛానల్లో పాతకాల పద్ధతిలో చింతకాయ పండుమిర్చి చట్నీ ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేద్దాము. ఈ వీడియోని చివరి వరకు చూసి అలాగే నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సేమ్ పాతకాల పద్ధతిలో పండుమిర్చి చింతకాయ చట్నీ చాలా టేస్టీగాను అలాగే చాలా రోజులు నిల్వ ఉంటుంది కదా. అలా నిల్వ ఉండాలంటే ఈ వీడియోని తప్పకుండా చూసి అలాగే ప్రతి ఒక్క టిప్ని ఫాలో అవుతూ చేసేసుకొని ఎంతో సింపుల్గాను టేస్టీగా ఎన్ని రోజులు ఉన్నా చక్కగా అదే ఫ్లేవర్తో నిల్వ ఉంటుంది. ముందుగా 1 కేజీ పండుమిర్చి అనేది ఈ విధంగా తీసుకోవాలి. అలాగే చింతకాయల్ని ఒక 200 గ్రాముల ఉప్పు పోసి కేజీ చింతకాయల్ని ఈ విధంగా బరగ్గా పట్టుకొని ఒక సంవత్సరం పాటు నిల్వ పెట్టుకుందండి. ఇప్పుడు ఒక చిన్న జారులోకి ఈ విధంగా పండుమిర్చి అనేవి యాడ్ చేసి కాస్తంత బరకగా ఆడించుకోవాలి. ఇలా బరకగా ఆడించుకోవడం వల్ల మనం చింతకాయ తొక్కుని అలాగే ఈ పండుమిర్చిని మరొకసారి కలిపి మిక్సీ వేసినప్పుడు అది అనేది బాగా మెదుగుతుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా పండుమిర్చిని అన్ని విధాలుగా మిక్సీ వేసేసుకోవాలండి. కేజీ చింతకాయలకి కేజీ పండుమిర్చి అనేవి తీసుకున్నాము. ఈ విధంగా కేజీ పండుమిర్చిని మనం మిక్సీ అనేది పట్టుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ ఉన్న వరకు మెంతి పసుపు అనేది యాడ్ చేసి ఆ చింతకాయని ఉంది కదండి, అందులోకి గింజలు అలాంటివి పీసు ఏమీ లేకుండా శుభ్రం చేసుకొని అదనేది ఈ పండుమిర్చి గ్రైండ్ చేసుకున్న దాంట్లోకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఆల్రెడీ చింతకాయల్ని స్టోర్ చేసుకునేటప్పుడు ఉప్పు అనేది యాడ్ చేసాము. ఉప్పు అనేది సరిపోతుందండి. ఇన్ కేస్ మీకు సరిపోలేదు అనిపిస్తే యాడ్ చేసి మీరు దానికి తగినట్టుగా యాడ్ చేసుకోండి, మీ రుచికి తగినట్టుగా. అలాగే మనం చింతకాయల్లో ఉప్పు కల్లుప్పు యాడ్ చేసి ఆ చింతకాయల్ని కల్లుప్పుని బాగా బరగ్గా పట్టుకొని స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. ఈ విధంగా పండుమిర్చి అలాగే చింతకాయని బాగా కలిసేలాగా కలుపుకొని మరొకసారి మిక్సీ జార్లోకి కొంచెం కొంచెం యాడ్ చేస్తూ మిక్సీ జార్ పట్టేసుకోవాలి.
ఈ విధంగా.
వాయిల్ వైదుగా మనం ఈ చింతకాయ అలాగే పండుమిర్చి అనేది మిక్సీ యాడ్ చేసుకుందాము. ఈ చింతకాయ చట్నీ అనేది బాగా మెత్తగా పడితే అంత టేస్ట్ ఉండదండి, కాస్తంత బరగ్గా పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న ప్రతి ఒక్క వాయిని ఇలాంటి పెద్ద బౌల్లో యాడ్ చేసుకొని ఫైనల్గా యాడ్ చేసే మిక్సీ జార్లోకి అందులోకి 3 ఎల్లుల్లిపాయ గర్భాలు అనేవి యాడ్ చేసుకోవాలి. నేను 3 పెద్ద ఎల్లుల్లిపాయలు అనేవి తీసుకున్నాను, అవైతే సరిపోతుంది. మరి కాస్త మందికి ఎల్లుల్లిపాయలు ఎక్కువగా ఫ్లేవర్ తినడం ఇష్టం ఉన్నవారు మరొక ఎల్లిపాయ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా బరగ్గా పట్టుకొని ఎల్లుల్లిపాయలు మనం ఇప్పుడు ముందుగా తయారు చేసి పెట్టుకున్న చింతకాయ చట్నీ ఉంది కదండి, అందులోకి యాడ్ చేసుకుందాము. ఉప్పు అనేది మనకి ఆల్మోస్ట్ సరిపోతుందండి. నేను కేజీ చింతకాయలకి 200 గ్రాముల కల్లుప్పు పోసి వాటిని తొక్కు పట్టి రెడీగా ఉంచానండి. ఈ విధంగా చింతకాయని స్టోర్ చేసుకోవడం వల్ల ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అలాగే ఎటువంటి పాడయ్యే అవకాశం ఉండదు. మనకి అన్ని వేళల్లో పండుమిర్చి అనేవి అవైలబుల్గా ఉండవు కాబట్టి ఇలా చింతకాయల్ని స్టోర్ చేసుకున్నప్పుడు పండు స్టోర్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా ఎల్లుల్లిపాయలు అనేవి యాడ్ చేసి ఈ చట్నీలోకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నప్పుడు మనకి ఉప్పు అనేది సరిపోతుందో లేదో మీ రుచికి సరిపడా టేస్ట్ చూసుకొని ఉప్పు అనేది యాడ్ చేసుకోవచ్చు ఈ స్టేజ్లో. లేదు ఉప్పు అనేది సరిపోతుందంటే వదిలేసుకోవచ్చండి. ఉప్పు అనేది సమానంగా ఉంటేనే మనకి చట్నీ అనేది చాలా రోజులు నిల్వ ఉంటుంది. అలాగే టేస్ట్ అనేది మారదు. ఎంతో సింపుల్గాను టేస్టీగా పండుమిర్చి చింతకాయ చట్నీ అనేది ఈ విధంగా తయారు చేసుకోవచ్చండి. ఈ విధంగా చట్నీని అంతా బాగా కలిసేలాగా వీడియోలో చూపిస్తున్నట్టు బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల మనకి ఎల్లుల్లిపాయ ఫ్లేవర్ అనేది చట్నీకి బాగా పడుతుంది. అలాగే మనం మిక్సీ యాడ్ చేస్తాం కదా ఒక్కొక్క వాయిని, అదనేది మొత్తంగా అన్ని వాయిలు బాగా కలిసేలాగా కలిసిపోతుంది అనమాట. ఎంతో సింపుల్గాను టేస్టీగా పండుమిర్చి చింతకాయ చట్నీ అనేది పాతకాల పద్ధతిలో ఇలా తయారు అలాగే మనం ఈ చింతకాయని చట్నీని ఈ విధంగా స్టోర్ చేసుకోవచ్చు. లేదంటే ఈ విధంగా తాలింపు చేసుకొని అయినా స్టోర్ చేసుకోవచ్చండి. ఎటువంటి స్మెల్ కానీ ఎటువంటి పాడయ్యే అవకాశం ఉండదు. ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అదే ఫ్లేవర్తో అదే టేస్ట్తో. ఎంతో సింపుల్గాను టేస్టీగా పాతకాల పద్ధతిలో చింతకాయ పండుమిర్చి చట్నీ అనేది ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. మీకు మాత్రం ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు తప్పకుండా నా ఛానల్ని ఆదరిస్తారని అనుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలపండి. ఎంతో సింపుల్గాను టేస్టీగా పండుమిర్చి చింతకాయ చట్నీ అనేది ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. అలాగే ఈ విధంగా తాలింపు చేసుకొని తాలింపు అనేది గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే చట్నీలో యాడ్ చేస్తే చట్నీ కలర్ మారదు, అలాగే టేస్ట్ అనేది కూడా మారదండి. ఆ విధంగా వేడిగా ఉన్నప్పుడు తాలింపు అనేది యాడ్ చేయడం వల్ల మనకి చట్నీ అనేది టేస్ట్ మారుతుంది, అలాగే కలరు మారుతుందండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే తాలింపు అనేది మనం చట్నీ వేసుకుంటే సరిపోతుంది. ఎంతో సింపుల్గాను టేస్టీగా పాతకాల పద్ధతిలో పండుమిర్చి చింతకాయ చట్నీ అనేది ఈ విధంగా తయారు చేసుకొని తాలింపు చేసుకుంటే టేస్టీ టేస్టీగా ఎంతో టేస్టీగా చాలా బాగుంటుందండి. చింతకాయ చట్నీకి ఎప్పుడైనా బరగ్గా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. అలా అని చాలా మెత్తగా పడతారు. అలా పట్టడం వల్ల మనకి టేస్ట్ అంతా ఉండదు, అలాగే ఫ్లేవరు కూడా ఉండదన్నమాట. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ట్రై చేయండి. తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.